Hi friends, welcome to MsPalnaduVibes. గోపాలం బ్రహ్మయ్య తాతయ్య గారి బుల్స్ అండి, Junior Bulls, మద్దిరాల గోపాలం బ్రహ్మయ్య తాత, ఒక్క మగాడు. ఏయ్ బ్రహ్మయ్య తాత వచ్చాడండి ఇవాళ. ఎన్నో కాడు వచ్చిద్దో చూడాలి బ్రహ్మయ్య తాతదే. గోపాలం బ్రహ్మయ్య తాత గారండి, ఒక్క మగాడు వారి బుల్స్ అండి ఇవి, Junior Bulls. గోపాలం బ్రహ్మయ్య తాత అండి, సింగిల్ హ్యాండ్ గణేష్. మొన్న నరసరావుపేటలో 900 అడుగులు లాగిన జత అండి ఇది. మొన్న నరసరావుపేటలో ఫస్ట్ కాడి. ఈరోజు ఎన్నో కాడి వచ్చిద్దో చూడాలి బ్రహ్మయ్య తాతది. Junior Bulls అండి, గోపాలం బ్రహ్మయ్య తాత, మద్దిరాల. డ్రా తీస్తారండి, ఇంకొంచెం సేపట్లో డ్రా తీస్తారు. పందాలు అయితే ఈరోజు 2 గంటలకు స్టార్ట్ అవుతుంది. గోపాలం బ్రహ్మయ్య తాత గారి బుల్స్,
యాడ కొట్టుకుంది? అది పోసింది పడదు.
ఎవరిది? ఏ ఊరి?
బ్రహ్మయ్య తాత.
బ్రహ్మయ్య తాత ఎవరు?
ఏ ఊరి అన్నయ్య?
మద్దిరాలండి. గోపాలం బ్రహ్మయ్య తాత గారు, మద్దిరాల, Junior Bulls, ఒక్క మగాడు, సింగిల్ హ్యాండ్ అండి గణేష్ మన బ్రహ్మయ్య తాత.
ఆయన ఒక్క ఆయన నడుపుతాడు, ఒక్క ఆయన నడుపుతాడు ముసలాయన.
బుల్లు మంచి పవర్ఫుల్గా ఉందండి.
రోబోట్ మొబైల్ అవుతుంది.
కోర్టు పక్కనే ఉండి అండి బ్రహ్మయ్య తాత గారి బుల్స్. ఎవరన్నా వచ్చినా మన కోర్టు పక్కనే, కోర్టుకి లెఫ్ట్ సైడ్లో ఉండే.
మొన్న నరసరావుపేటలో ఫస్ట్ కార్డ్ అండి ఇది. ఈరోజు ఎన్నో కార్డు వచ్చిందో చూడాలి. ప్రజెంట్ జూనియర్స్ ఆర్కే బుల్స్ ఉన్నాయండి, ఆర్ఆర్ బుల్స్, కాకర్ల సురేష్ బాబు గారి బుల్స్ వచ్చినాయి. డ్రా ఒక 10 to 15 మినిట్స్లో ఇస్తారండి డ్రా. ఇంకా డ్రా తీయలేదండి, డ్రా తీసిన తర్వాత పోస్ట్ చేస్తాను draw list. Okay friends, next వీడియోలో కలుద్దాం.